ఎస్, ఇప్పుడు live9 screen మీద ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. విశాఖ ఎక్స్ప్రెస్లో దారుణం జరిగింది. వాష్రూమ్కి వెళ్ళిన ఒక యువతిపై ఒక యువకుడు లైంగిక దాడి చేశాడు. ఆ యువతి తీవ్రంగా ప్రతిఘటించింది. అయితే గట్టిగా అరవడంతో భయపడిన ఆ యువకుడు రన్నింగ్ ట్రైన్ నుండి ఆ యువతిని క్రిందకి తోసాడు. ఆ తర్వాత బ్యాలెన్స్ తప్పి అతను కూడా ఏంటంటే కిందకి పడిపోవడం జరిగింది. అయితే ఈ యువకుడు మద్యం మత్తులో ఉన్నట్టు సమాచారం వస్తుంది. ఈ ఘటన నల్గొండ జిల్లా మిర్యాలగూడ వాటర్ ట్యాంక్ తండా దగ్గర జరిగింది. సో అక్కడ ముందు అమ్మాయి పడిపోయింది. కొంచెం దూరం తర్వాత అతను కూడా ట్రైన్ నుండి కింద పడిపోయిన తర్వాత స్థానికులు వీరిద్దరిని గుర్తించి హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ హాస్పిటల్లో ఆ అమ్మాయి మీడియాకి ఇచ్చిన సమాచారం ఏంటో ఒకసారి తెలుసుకుందాం, చూడండి.
మీ పేరు చెప్పండి.
శిరీష,
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి శ్రీకాకుళం.
ఎక్కడికి వెళ్తున్నారు? ఏం జరిగింది ట్రైన్లో?
ఒక అతను ఫుల్ డ్రింక్లో ఉన్నాడు. ఆయన నన్ను వాష్రూమ్ నుంచి వస్తుంటే హ్యాండ్ వాష్ చేసుకొని వస్తుంటే నా నడుము పట్టుకొని బయటకు లాగేశాడు. ఫుల్ డ్రింక్లో ఉన్నాడు ఆయన. అంతే సార్.
తెలుగు లాట్లో మీకు కింద పడిపోయారు. తను
ఉన్నాడు అక్కడ,
ట్రైన్లో ఉన్నాడే కింద పడ్డారు.
కింద పడిండు.
ఇద్దరు ఒకే ఒక్కనే పడ్డారు,
ఆయన కొంచెం దూరంలో పడిండు, నేను కొంచెం
ఇద్దరు ఒకే సైడ్లో, ఒకే విండో సైడ్. తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళారు?
అక్కడ నుంచి బయట మెల్లగా కాసేపు లేచి అక్కడ ఒక విలేజ్ కనిపిస్తూ వచ్చాను.
మీదే ఊరు?
శ్రీకాకుళం.
మీరేం చేస్తున్నారు?
నేను ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తాను.
ఇక్కడ హైదరాబాద్.
ఈవినింగ్ సుమారు సాయంత్రం 7:10 టైంలో మిర్యాలగూడ దాటిన తర్వాత విశాఖ ఎక్స్ప్రెస్ ఏసీపీ జరిగింది. ఎందుకైందని చెప్పి అక్కడికి వెళ్తే అక్కడ ఒక ప్యాసింజర్ వచ్చేసి S2 కోచ్లో ఏసీపీ జరిగింది. అక్కడ ఒక ప్యాసింజర్ వచ్చేసి ఇట్లా ఇద్దరు, ఒక మగ వ్యక్తి ఒక ఆడ వ్యక్తి కింద పడిపోయారని చెప్పేసి తర్వాత ఒక మగ వ్యక్తి బ్యాగ్ మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
మేము ఆ క్లూతో అంటే 3 కిలోమీటర్స్ వెనక పడ్డారని చెప్పేసి రఫ్గా మాకు ఎస్టిమేషన్ ఇచ్చారు. తర్వాత కొంచెంసేపటికి మా కంట్రోల్ నుంచి మాకు అమ్మాయి ఫోన్ నెంబర్ వచ్చింది. మేము అమ్మాయి ఫోన్ నెంబరు అక్కడ ట్యాంక్ తండ దగ్గర ఉందని చెప్పి తెలుసుకొని అక్కడికి వెళ్ళి చూడగా అమ్మాయి గాయాలతో కాన్షియస్ స్టేజ్లో ఉంది కానీ బట్ మాట్లాడలేని పరిస్థితిలో ఉంది అమ్మాయి. వెంటనే నేను వెళ్ళి అక్కడ అంబులెన్స్ కాల్ చేశాను. తర్వాత ఆ అబ్బాయి ఎక్కడున్నాడు అని చెప్పి ఆ అబ్బాయి కోసం కూడా గాలించాము. గాలిస్తే అతను అక్కడే ట్రాక్ పక్కన తలకి తీవ్రమైన గాయంతో ట్రాక్ పక్కన నిల్చుకోవడం, కూర్చొని ఉండడం గమనించాము. తర్వాత అతను కూడా అంబులెన్స్లో ఎక్కించి అతన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి, అమ్మాయిని అపోలో హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఈ సంఘటన ఇంకా దర్యాప్తులో చూడాలి, అంటే ఏ కోణంలో జరిగిందనే విషయం ఇంకా ఆ అమ్మాయిని కానీ అబ్బాయిని విచారిస్తే కానీ తెలియదు.
అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది, పేరేంటి?
ఆ అమ్మాయి ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం వెళ్తున్నది. అమ్మాయి పేరు వచ్చేసి శిరీష, వాళ్ళ హస్బెండ్ గోవిందరావు. హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం రిజర్వేషన్ S2 కోచ్లో ఉంది అమ్మాయికి. వాళ్ళ హస్బెండ్ అక్కడ స్టేషన్కి వచ్చి అమ్మాయిని ఎక్కించాడు. అమ్మాయి ప్రతి ట్రావెల్ చేస్తుంది. మళ్ళీ యాక్సిడెంట్ అనేది అంటే ఇద్దరు ఎలా పడ్డారనే విషయం ఇంకా మనకు క్లారిటీ లేదు.
ఆ అమ్మాయి ఒకటే ఉందా? ఆ అమ్మాయితో పాటు ఇంకెవరు ఉన్నారు?
ఆ అమ్మాయి ఒక్కతే ట్రావెల్ చేస్తుంది అలోన్గా, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేరు.
ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేరు?
ఏ ట్రైన్ అంటే?
విశాఖ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ నుంచి భువనేశ్వర్ వెళ్తుంది.
అబ్బాయి.